అంటారంటమ్మ ఉప్మా సరిపోద్దా ఇంకా చాలా
ఏరండి మమ్మ
చాలు కడుక్కుని
నూనె ఎంత చెప్పు, ఎన్ని కేజీలు చేపలు చెప్పమ్మా.
నాలుగు కేజీలు వేయలేదుగా.
రాని మ్యామ్ కొంతే పెట్టేసి.
అదే పెట్టేస్తా.
వద్దు.
అట్లానే అంటది ఫ్రెండ్స్ మా అమ్మ. ఓనుగా నూనె ఎంత, పావు కేజీయా?
పావు కేజీ చాలదుగా.
మా అమ్మ నూనె ఎక్కువ వాడిద్ది.
అమ్మ కొంచెం స్టైల్గా చెప్పు, పావు కేజీ చాలదండి.
ఒక అమ్మాయి ముసలమ్మ వండుతుందా.
ఆమె ఎక్కడ చెప్తుంది,
ఎల్లుల్లిపాయలు ఎల్లుల్లిపాయలు వేసేద్దాం, చేప ముక్కలు వేసేద్దాం,
నువ్వు కూడా అక్కడ చెప్పు.
నూనె పోసేద్దాం అంటుంది.
ఉల్లిగడ్డలు అంట, ఉల్లిగడ్డల ఎర్రగడ్డల.
ఎర్రగడ్డలు కావాలి. నా పేరు ఎట్లా
సరే పెట్టండిలే. ఎన్ని ఉల్లిపాయలమ్మా?
నాలుగు
నాలుగు ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు ఎన్ని?
పచ్చిమిరపకాయలు ఉన్నాయి, ఏడు ఎనిమిది కాయలు దాకా ఉంటాయి.
ఓకే. మా చిన్న పిల్ల, మా పెద్ద పిల్ల, మా బొడ్డోడు కూడా కూర వండుతున్నాడు ఫ్రెండ్స్. యాక్చువల్లీ నాకు హెల్త్ అయితే బాగాలేదండి, ఫీవర్ అలాగే కోల్డ్ అయ్యింది. లేదంటే కనుక నేను ఈసారి సంక్రాంతికి చాలా చాలా ప్లాన్ చేసుకుని వచ్చాను. బట్ ఎనీవే హాస్పిటల్కి వెళ్ళేసి రావాలి. చేప ముక్కలు చూపి అమ్మ. ఏం చేప ఇది?
రాగండి.
రాగండి. మా హస్బెండ్కి చాలా ఇష్టం అండి అసలు. అది కూడా మా మమ్మీ చేసిన వంట అయితే మస్తు ఇష్టంగా తింటాడు. అవనిగడ్డ వెళ్ళాడు, వచ్చిన తర్వాత చూపిస్తాను మీకు. మంచిగా ఫ్రై అయిపోవాలి.
అమ్మ ఆగమ్మ,
నేను అవులుగానే పెట్టేస్తుంది.
చేస్తున్నావో చెప్పమ్మా. ఎన్ని? నాలుగు కేజీల చేపలకి ఒక నాలుగు ఆనియన్స్ వేసావా?
సుమారు వేసుకుంటున్నాం.
సుమారుగా అంటే వాళ్ళకి చెప్పాలిగా, రెండా మూడా అట్లా చెప్పు.
అల్లం పేస్ట్
ఒక పెద్ద స్పూన్లు రెండా? అంటే నువ్వు మంచి గ్రేవీతో వండుతావు కదా, ఎట్లా వచ్చిందా గ్రేవీ చెప్పు వాళ్ళకి.
నేనే చెప్పను
అంటే ఎట్లా, ఏది ఎక్కువ వేస్తావు నువ్వు? చింతపండు ఎక్కువ, అల్లం పేస్ట్ ఎక్కువ, అట్లా. ఫ్రెష్గా గ్రైండ్ చేసుకున్నటువంటి జింజర్ గార్లిక్ పేస్టు
చేసేద్దాం
వేసేద్దాం
మాటలు.
వేసేద్దాం ఫ్రెండ్స్. మా మమ్మీ ఎక్కువ వేస్తుంది, అంటే గ్రేవీ కొరకు చాలా బాగుంటుంది. నాలుగు కేజీలు రాగండి చేపలు అనమాట.
శాని పిన్ని, శాని పిన్ని చూడు, ఎట్ట కూర్చున్నాడు.
కొంచెం చూడు.
లక్కు లక్కమ్మ, నువ్వు వండుతావా? వండుతావా? కరివేపాకు మంచిగా అయితే పల్లెటూరులో ఫ్రెష్గా ఉంటుందండి. మనమైతే హైదరాబాద్లో అది కూడా కొనుక్కోవాలి. ఇక్కడైతే ఫ్రీ ఫ్రీ ఫ్రీ. తగినంత ఉప్పు ఆనియన్ పేస్ట్లోనే యాడ్ చేసేస్తుంది. తర్వాత చాలకపోతే పులుసులో కూడా యాడ్ చేస్తుందండి. అలాగే పసుపును కూడా ఇక్కడ యాడ్ చేసుకోవాలి మీరు.
తిప్పురమ్మ.
కారం మిరపకాయలు
మనకి పచ్చి వాసన పోయే వరకు కూడా ఫ్రై చేసుకోవాలండి, లేకపోతే కర్రీ అనేది అంత టేస్ట్ ఉండదు. ఇక్కడైతే పసుపును కూడా యాడ్ చేసేస్తుంది. అమ్మ చింతపండు ఎంత నానేసావో చెప్పలేదు వాళ్ళకి.
మొక్కలు పావు కేజీ
పావు కేజీ, నాలుగు కేజీలు చేప ముక్కలకి ఒక నాలుగు పీసులండి తీసింది ఫ్రైకి. మిగతాదంతా కూడా కర్రీకనే పెట్టేసుకున్నాము. చింతపండు అక్కడ సైడ్కి మీకు కనిపిస్తుంది కదా, పావు కేజీ చింతపండు అయితే ముందే నానబెట్టేసింది. కారం కారం ఎన్ని స్పూన్లు వేస్తున్నావు మమ్మీ?
చూడు, నాలుగు స్పూన్లు
నాలుగు స్పూన్లు చాలదు మమ్మీ.
చూద్దాం, కాకపోతే
కారం అయితే మేమైతే ఒక ఐదు టేబుల్ స్పూన్లు అయితే యాడ్ చేసామండి. ఎందుకు అంటే మనకి చేపల పులుసు అనగానే మనకి పులుపు అలాగే కారము ఉప్పు అనేది పర్ఫెక్ట్గా ఉంటేనే దాని టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. కొంతమంది అయితే చేప ముక్కలకి మ్యారినేట్ చేసేసి నూనెలో యాడ్ చేస్తారండి. మా మమ్మీ అయితే అలా చేయదు, ఇలా చేస్తుంది, చాలా బాగుంటుంది. చూడండి
చాలా బాగుంటది.
మా విన్సీ చూడండి ఫ్రెండ్స్, మా ఫ్రెండ్స్ ఎక్కడ ఉన్నారు, కూర్చున్నారు, నేను మధ్యలో ఉన్నా. చింతపండునైతే నానబెట్టుకున్నాం కదా, అస్సలు చేపల పులుసు అంతా కూడా టేస్ట్ అనేది ఇక్కడే ఉంది. లక్కమ్మ చేప పులుసులోకి చింతపండు పులుసునైతే మంచిగా మనం యాడ్ చేసేసుకోవాలండి. మా అమ్మ అయితే మంచిగా పుల్లగా వేస్తుంది. మా అక్క వాళ్ళైతే పులుపు ఎక్కువ తినరు, మేమైతే పులుపు మంచిగానే తింటాము. కానీ చేపల కూర అనగానే మనకి పులుపు అనేది టేస్ట్ బాగుంటుంది. తగినన్ని వాటర్ కూడా మనం యాడ్ చేసుకుంటూ కూడా పులుసు అయితే యాడ్ చేసుకోవాలి. మీకు మరలా మరిగేటప్పుడు చూపిస్తాను ఫ్రెండ్స్. ఉన్నారండి మా మమ్మీ అయితే ఇంత గ్రేవీ వచ్చే వరకు పులుసు అయితే యాడ్ చేసేసింది. సో యమ్మీగా ఉంటుంది ఫ్రెండ్స్, ఒక్కసారి మీరు ఇలా ట్రై చేయండి. ఎలా ఉంటుంది ఏంటి అనేది, అరే ఏం చెప్పావు అని కాదు, ఎలా వచ్చింది అనేది మీరైతే చెప్పేసుకోవచ్చు.
శర్మ పులుసు అమ్మాయి పులుసు.
లక్కమ్మ ఫ్రెండ్స్ అదే పెట్టేస్తాను ఫ్రెండ్స్, ఆమెకు తెలుసు ఆ విషయం.
ఇంకేనా?
ఇక్కడ
బాగా ఉడికేటప్పుడు వేసుకుంటే చాలా బాగుంటుంది.
మీదంటుందా?
కొత్తిమీర ఇప్పుడు యాడ్ చేసి కొంచెం పులుపు తక్కువైందంట మా సిస్టర్కి. మా మమ్మీ
కొంచెం కారం కొంచెం వేసామా
చూడమ్మా.
అమ్మ ఎవరు తినరా అంత పులుపు అయితే.
తింటారు చేపలు వేసి వేసి కారం కూడా
వేసింది.
సరే బాగా టుకా టుకా మరిగితే అబ్బా ఏమన్నా ఉంటుందా?
చింతపండు
చేపల ఫ్రై, చేపల ఫ్రిడ్జ్లో పెట్టు, రేపొద్దున.
చిచ్చర పిడుగు.
మసాలా పైకి దంచుకొట్టు, ధనియాలు
పెద్ద కారిపోతుంది చాలా పిన్ని.
అమ్మా ఇదిగో ఒక్కొక్కటిగా చేప ముక్కలు వేసుకోవాలండి. బాగా బాగా మరగనివ్వాలి. వేసుకో, వేయి వేయమ్మా, చేపలు వేసేద్దాం వేసేద్దాం.
చేపలు భలే ఫ్రెష్ ఉన్నాయి. మమ్మీ
పులుసును బాగా తిప్పా,
మమ్మీ తలకాయ నాకు.
బాగా పులుసును మరిగిచ్చేద్దాం.
జ్వరం వచ్చింది, తినొచ్చా?
తిను.
అదో ఈ మాటలు పెట్టబా, అయ్యే పెట్టేద్దానని ఎప్పుడో చెప్పింది.
వస్తుంది.
అది పెట్టాలనే మాట్లాడింది, మీకు అర్థం కాలే.
వద్దు.
గలీజ్ మాటలు.
ఫ్రెండ్స్ న్యాచురల్ వీడియో అంటే న్యాచురల్గానే రావాలి. మా సిస్టర్ కూడా ఏం మాట్లాడలే, వేసేద్దాం చేసేద్దాం అంది అంతే. ఫ్రెష్గా ఉన్నాయండి చేప ముక్కలు అయితే యమ్మీ అండి అసలుకి.
బాగుంది.
మా చెరువులో అండి, మా చెరువుని మా నాన్న చెరువులో పట్టుకొచ్చిండు.
చే రేవు నది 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 గరిటె పెట్టొద్దండి.
మన రేవులేదుగా.
ఇలా ఒకసారి యాడ్ చేసిన తర్వాత మనం మిక్స్ చేసుకోవాలి.
ఎత్తురా.
సో ఇక్కడ చూడండి ఎంతమంది వెయిట్ చేస్తున్నారో ఈ చేపల పులుసు కోసం. నాకు వచ్చినప్పుడల్లా మా మమ్మీని అయితే వీడియో తీయాలి అనిపిస్తుంది. మా మమ్మీకి ఇష్టం ఉండదు కానీ నాకు ఇష్టం కదా, అందుకని నేనైతే వీడియో తీశాను. మీకు ఎలా అనిపించింది అనేది కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి.
మసాలా ప్యాకెట్ పెట్టిందా? ఏది
అమ్మ ఇవి లైవా చేపలు ఫ్రెషా? వంట తింటున్నాడు దొంగడు. చేపల పులుసు వండుతుంటే మా బాబాయి అలాగే మా తాతయ్య మా హస్బెండ్ కూడా వచ్చేసారు.
పడుకున్నాడు.
చాక్లెట్ అండ్ టాబ్లెట్స్. బాగున్నాను బాబాయ్.
ఫోన్ చేస్తున్నాగా.
అది
హాయ్ చెప్పండి. ఎక్కడికి వచ్చా?
అవనిగడ్డ.
అదే ఎక్కడికి? అవనిగడ్డ.
మా అత్తగారింటికి.
అవునా? లాస్ట్లో అయితే కొత్తిమీర కూడా యాడ్ చేసుకుంది. కర్రీ అయిపోయిందా? ఇక బంద్ చేస్తావా?
చేస్తా ఒక ఐదు నిమిషాలు.
కర్రీ ఉడికిందని మనకి ఎట్లా తెలిసి చెప్పామా?
తెలిసిద్ది.
అంటే నూనె పైకి తేలుతుందా?
ఇప్పుడు సిగిరిపోద్ది కదా.
అమ్మ
చిన్న తమ్ముడు దగ్గర ఉంది అంతే. అందుకే ఉప్పు చూడు, ముందు పులుసు పడింది, ఉప్పు చూడు.
ఎమ్మి ఎమ్మి.
బాబా ఇప్పుడు అంతే సాల్ట్ డబ్బు ఇద్దరు
ఎందుకమ్మా కళ్ళుపై కరిగిద్ది?
వద్దొద్దు. ఏయ్ సాల్ట్ డబ్బు ఇద్దరు నానా
అంతే అండి, ఎంతో టేస్టీ అయినటువంటి చేపల పులుసు అయితే రెడీ అయిపోయింది. సో ఇప్పుడైతే ఎగ్జాక్ట్గా టైము ఫోర్ టెన్ అవుతుంది. మేము ఆఫ్టర్నూన్ ఫుడ్ అయితే ఇప్పుడు తింటున్నాము. తాత నీకన్నా కొంచెం. పల్లెటూరులో చాలా బాగుంటుంది ఫ్రెండ్స్ వాతావరణం.
నాన్న ఇక్కడ పెట్టినా
కొంచెం అయితే ఉప్పు తక్కువైంది ఫ్రెండ్స్.
చాలు చాలు. వెయ్యి చప్పగా సందీప్
వెయ్యమ్మా సాలదు.
దాంట్లో కాట దగ్గర దాంట్లో వేసాను కాట.
ఇక్కడైనా
ఎయ్ చేపల పులుసులో వేసినా మనకి కషం అవ్వదురమ్మా. ఎయ్
అసలు తినబాక
నేను తిన్నా, నా తలపోటుకుంది అసలు. తినమనే వాళ్ళు అంటారు, పడేది నాకే కదా.
అందరూ అట్టనే ఉంటారు. వాళ్ళు రేపు ఏం తగ్గుతుంది.
ఏమండి నీకేం కావాలి?
ఆగంటాడు.
వాటరా? చిన్న వాటర్ అంటే ఈ బాబాయ్కి.